Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం పాత నిబంధన స్త్రీల గురించి ఫిఫ్టీన్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, జీవము గల ప్రతివానికి తల్లి అని ఏ స్త్రీ గురించి చెప్పబడినది? ఆన్సర్ హవ్వ. ఆదికాండము మూడో అధ్యాయము ఇరవయో వచనము. సెకండ్ క్వశ్చన్, తన కవల కుమారులలో ఒకరికి సహాయపడుటకై ఈ స్త్రీ తన భర్తను మోసగించింది. ఎవరా స్త్రీ? ఆన్సర్ రిబ్కా. ఆదికాండము ఇరవై ఏడో అధ్యాయము ఆరు నుంచి పది వచనములు. థర్డ్ క్వశ్చన్, బెత్లెహేముకు వచ్చిన ఓ మోయాబీయురాలి పేరేమిటి? ఆన్సర్ రూతు. రూతు గ్రంథము ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఫోర్త్ క్వశ్చన్, రూతు అత్త ఎవరు? ఆన్సర్ నయోమి. రూతు గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, ఇశ్రాయేలీలో నేను తల్లిని అని తన్ను తాను పిలుచుకున్న స్త్రీ ఎవరు? ఆన్సర్ దెబోరా. న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయము ఏడో వచనము. సిక్స్త్ క్వశ్చన్, వస్తీకి బదులుగా రాణిగా ఎన్నుకోబడిన స్త్రీ ఎవరు? ఆన్సర్ ఎస్తేరు. ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయము పదిహేడో వచనము. సెవెంత్ క్వశ్చన్, తన కుమారుల ఉరికంబాల మీద పక్షులు వాలకుండా ఈ తల్లి కాపలా కాచింది. ఎవరా తల్లి? ఆన్సర్ రిస్సా. రెండో సమూయేలు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదో వచనము. ఎయిత్ క్వశ్చన్, యాకోబు కుమార్తె పేరు తెలుపుము. ఆన్సర్ దీనా. ఆదికాండము ముప్పయో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నైన్త్ క్వశ్చన్, ఒక రాణి సొలొమోను రాజును దర్శించుటకు వచ్చింది. ఎవరా రాణి?
ఆన్సర్ షేబాదేశపు రాణి. మొదటి రాజుల గ్రంథము పదో అధ్యాయము ఒకటో వచనము. టెన్త్ క్వశ్చన్, బైబిల్లోని ఏకైక మంత్రగత్తె కర్ణపిశాచము గల స్త్రీ పేరు చెప్పుము. ఆన్సర్ ఎదోరులోని కర్ణపిశాచముల గల ఓ స్త్రీ. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనము. లెవెన్త్ క్వశ్చన్, మోషేకు ప్రవక్త్రి అయిన సోదరి కలదు, ఎవరామె? ఆన్సర్ మిర్యాము. నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవయో వచనము, సంఖ్యాకాండము ఇరవై ఏడో అధ్యాయము యాభై తొమ్మిదవ వచనము. ట్వెల్త్ క్వశ్చన్, ఒక తల్లి ప్రతి ఏటా తన కుమారుడి కొరకు చిన్న అంగీ కుట్టి తెచ్చేది, ఎవరా తల్లి? ఆన్సర్ హన్నా. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. థర్టీన్త్ క్వశ్చన్, తన దేశానికి శత్రువైన వాని కణతలలో ఒక చీలను దిగగొట్టి చంపిన స్త్రీ ఎవరు? ఆన్సర్ యాయేలు. న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఫోర్టీన్త్ క్వశ్చన్, ముత్యము కంటే అమూల్యమైనది అని ఎవరిని గూర్చి చెప్పబడింది? ఆన్సర్ గుణవతి అయిన భార్య. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదవ వచనము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, తన శ్రమ ముగిసిన తరువాత యోబుకు ఏడుగురు కుమారులు మరియు ముగ్గురు కుమార్తెలు పుట్టారు. అతని పెద్ద కుమార్తె పేరే చెప్పుము. ఆన్సర్ యోమీమా. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పద్నాలుగో వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.